ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది నరేంద్ర మోడీ సృష్టించినటువంటి ఒక రాజకీయ కుంభకోణం ఇట్స్ రివర్స్ పొలిటికల్ స్కామ్ అందులో ఏం లేదు అంత గ్యాస్ ఇయాల వరకు ఒక రూపాయి రికవరీ చేయలేదు ఒక్క రూపాయి కూడా రికవరీ చేయాలి ఎవరి నుంచి ఎవరికి మనీ లాండరింగ్ అయిందో ఎవరి నుంచి ఎవరు తీసుకున్నాడో ఎవరిని తెలియదు అది ఢిల్లీ స్టేట్ లిక్కర్ పాలసీని స్కామ్ కింద చిత్రీకరించి మేమిద్దరం అండి ఆయన కంట్లో నర్సులాగా ఉన్నవాళ్ళం అరవింద్ కేజ్రీవాల్ నేను ముక్కులో ఒక్కోలాగా ఉంటే మేము ఏం చేసినాం మేము ఆయన మాకు నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు మా సంఖ్య ఉండి అప్పుడు మజిలీస్ ఎమ్మెల్యేలు ఏడుగురు మాకు సపోర్ట్ ఉండే టైంలో నూట పంతొమ్మిదిలో నూట ఏడు పదకొండు మంది మేమున్నాం ఇక్కడ అయినా ఆయన ఏజెంట్లను పంపించండి ఇక్కడికి ఈ గవర్నమెంట్ టాపులు చేయాలని కూలగొట్టాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది ఆయన ఏజెంట్లను పంపించి ఇక్కడ బేరాలు చేసినట్టు వాళ్ళని పట్టి నిర్బంధించి నేను జైల్లో వేసినాను ఇక్కడ వేయడమే కాదు ఆ ఏజెంట్లను పంపించిన మూల సూత్రధారి బిఎల్ సంతోష్ ప్రధానమంత్రికి రైట్ హ్యాండు జాతీయ కార్యదర్శి ఆయనను అని చెప్పి ఢిల్లీ సెంట్రల్ బీజేపీ ఆఫీస్ మీద మన పోలీసులను పంపించిన నేను ఆయన పట్టుకరని పోయిన తెలంగాణ పోలీసులు తప్పించుకున్నాడు ఆయన అది వాళ్ళ మా మీద కోపం ఆ కక్ష మనసులో పెట్టుకొని అటు అరవింద్ కేజ్రీవాల్ను ఇటు నన్ను రాజకీయంగా ఒత్తిడి చేయాలని చెప్పి అటు కేజ్రీవాల్ అరెస్ట్ చేసారు ఇటు నా కూతురుని అరెస్ట్ చేసినారు వాళ్ళు కడిగిన ముచ్చాలాగా బయటకు వస్తే స్కామ్ లేదు బట్టిదే ట్రాష్ అది భూమరాంగ అయితే ఉన్నది ఇలా ఆ అమ్మాయి బతుకమ్మ ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమానికి ఎంతో కాంట్రిబ్యూట్ చేసి అమెరికా నుంచి వచ్చి పాపం తన జీవితాన్ని ఎదుర్కొని తెలంగాణ కోసం పనిచేసిన బిడ్డ అందరికీ తెలుసు లోకానికి తెలుసు ఆ అమ్మాయి స్టాండర్డ్ ఏందో ఆమె ఎట్లా మాట్లాడుతుందో ఆమె ప్రవర్తన ఏందో మీ అందరికీ కూడా తెలుసు మీ అందరూ కూడా చాలామంది జర్నలిస్టులలో ఆమెతో కలిసి పనిచేసిండ్రు అటువంటి ఒక నిర్దోషిని పట్టుకపోయే ఒక మహిళను చూడకుండా కేవలం నా కూతురు అనేటువంటి ఒక రాజకీయ కక్షతోని మోడీ అరెస్ట్ చేసిండు ఏం ఫరకపోవడం మేము భయపడము రాజకీయ కుటుంబం కాబట్టి మేము అన్నీ ఎదుర్కొంటాము మాకు ఈ జైలు బీలు కొత్త కాదు విఆర్ నాట్ వరీడ్ ఆమె కడిగిన ముచ్చేలాగా బయటకు వస్తుంది హ్యావ్ నో యాట డౌట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ